Hi hello everyone, welcome back to our channel. So ఈరోజు అయితే మా మమ్మీ లడ్డూలు చేస్తుంది, నువ్వుల లడ్డూలు. సో let's see. First dosa వేస్తావా? తర్వాత నువ్వుల లడ్డు ప్రాసెస్ చెప్పు.
ఈ దోశ ఏంటంటే
ఆల్రెడీ చేసేసావా నువ్వుల లడ్డు?
ఈ దోశ ఏంటంటే కొర్రలతోటి చేశాను.
మా మమ్మీ మొత్తం healthy ఫుడ్ అనమాట.
ఇది ఎలా అంటే చూపిస్తాను, ఇవి ఎలా తయారు చేశాను. ఈ ప్యాకెట్స్ దొరుకుతుంది కొర్రలు. వీటితోటి దోశ వేస్తా, ఇడ్లీ చేస్తా, ఉప్మా చేస్తా, అన్నం కూడా వండుతా, జావా చేస్తా.
ఓకే.
అయితే వీటితోటి మళ్ళీ నేను పొట్టు పప్పు వాడతానండి. మినపప్పు కూడా పొట్టు పప్పు వాడతా. ఇప్పుడు నానబెడుతున్నానండి. ఎలా అంటే దీని ప్రాసెస్ 1 గ్లాస్ అదైతే 2 గ్లాసెస్ కొర్రలు అలా చేసిన. ఈ గ్లాస్తో 2 గ్లాసెస్ నేను కొర్రలు తీసుకుంటున్నా. రేపు దోశకు నానబెడుతున్నా.
ఓకే.
2 గ్లాసులు ఇది నానబెట్టుకోవాలి. కడిగి 2 సార్లు వాష్ చేసి ఇది తర్వాతకి మినప్పప్పు కూడా వేరే బౌల్లో మినప్పప్పు కూడా ఇది 1 గ్లాస్ అండి. అవి 2 గ్లాసులకు ఇది 1 గ్లాసెస్. ఇవి వాష్ చేసుకోవాలండి. కొంచెం కడిగి దోశ వేద్దాం అనుకున్నాం కదా, దోశ వేసినాక అయితే ఈ
సో ఆనియన్తో ఇట్లా చేస్తే మనకి ఏమొస్తుంది? కలర్ వస్తుందా? కలర్ వచ్చి
దోశ బాగా వస్తుంది అన్నమాట.
ఓకే.
ఇంకా వెస్టేజ్ ఆయిల్, రైస్ బ్రాన్ oil వాడతానండి. ఇంకా ఈ ఆయిలే నేను ఈ ఆయిల్ ఇలా కొలెస్ట్రాల్ ఇంకా హెల్తీకి మంచిది, అందుకే ఇది వెస్టేజ్ రైస్ బ్రాన్ ఆయిల్.
ఎందుకు ఆయిలే వాడుతున్నావు?
ఇది వెస్టేజ్లో దొరుకుతుందండి, బాగుంటుంది వెస్టేజ్ వాళ్ళది. కొంచెం ఆయిల్ ఇలా నేను తీసుకున్నా, ఇలా తీసుకున్నా కొంచెం ఇట్లా సైడ్లో కొంచెం కొంచెం అట్లా వేస్తే మన దోశ మంచిగా వస్తుందండి.
ఓకే.
ఇది ఒకసారి వాష్ చేసుకొని పెట్టుకొని ఇప్పుడు నైట్ 8 అవర్స్ నానాలండి. కొర్రలు ఎప్పుడైనా మనం తినే ముందు 8 అవర్స్ నానాలి. ఇది ఇప్పుడు నానబెడుతున్నా, రేపు ఉదయానికి దోశలు వేస్తానండి.
కడగాల?
2 టైమ్స్ ఇలా రైస్ను మనం తీసుకున్నట్లు ఇది కూడా ఇంకా అట్లా కడగాలి, వాష్ చేసుకోవాలి.
అవి కూడానా?
అది కూడా అలానే చేయాలండి.
తిప్పడం.
ఇది తిప్పేసింది. కలర్ అయితే ఇలా వచ్చింది. ఆనియన్ రాసాం కదా, అందుకే కలర్ అయితే ఇలా వచ్చింది.
ఆనియన్ ద్వారా కాదు అలా వచ్చింది, దోశ ద్వారా కాదు అలా వచ్చేసింది దోశ. మంచిగా మనకు పెనానికి ఇట్లా టచ్ కాకుండా మనకు ఫ్రీగా వస్తుంది అనమాట ఇట్లా.
ఓకే ఓకే, కాలుతుంది చేయితో, అట్లా చేయొద్దు కదా మనం.
నాకు చేతులు ఇంకా అలవాటు అట్లా. ఇంకా మా పాప వచ్చేసింది నిన్న, తనకు healthy ఫుడ్ పెట్టాలని ఇంకా.
ఓకే, అయిపోయిందా? నువ్వుల లడ్డూలు ఎలా చేసావు? ప్రాసెస్ చెప్తావా?
చెప్తానండి.
చూపిస్తావా?
తర్వాతకి దోశలు అండ్ దోశ వేసాను. నువ్వుల లడ్డు ఎలా చేశానంటే ప్రిపేరింగ్ చెప్తానండి. ఇది బాగా టేస్టీగా ఉంది. ఇలా ఏమేం కలిపినంటే నువ్వుల లడ్డు ఎలా చేశానంటే నువ్వులు, పల్లీలు, కుడక పౌడరు, తాటి బెల్లం మిక్సీలో ఒక రౌండ్ తిప్పేసి ఇట్లా ఉండలు కట్టేసిన. మా పాపకు చాలా ఇష్టం అండి ఇది, అందుకనే ఇలా చేశాను. టేస్టీగా బాగుంటుంది.
ప్లేట్లో వేసింది వీడియో కోసం అని చెప్పి. ఎంత బాగున్నాయో కదా.
ఇది ఎలా ఉందంటే హెల్తీకి చాలా మంచిది, బాగుంటుందండి. ఇది అసలు నోట్లో ఇలా పెడితేనే మొత్తం మనకు సున్నుండాల టైప్లో ఉంటుందండి. ఆయిల్ టచ్ కాదు ఇది, బాగుంటుంది.
ఓకే,
ఇది మెయిన్ రీజన్.
ఈ కలర్లో ఎలా వచ్చింది? ఏమేసారు ఇందులో? బెల్లం కదా,
తాటి బెల్లం అండి ఇలా ఉంటుంది. నేను ప్యూర్ బెల్లం తీసుకున్నా.
చూపి. ఇంకొక దోశ వేసింది. ఆల్రెడీ 4 మినిట్స్ అయిపోయింది మా కిచెన్.
నేను ఇట్లా అంటే గడ్డల్లో వస్తుంది కానీ నేను ఇట్లా మిక్సీ పట్టేసి ఇట్లా పోసుకున్నానండి.
ఓకే, ఎక్కడ దొరుకుతుంది తాటి బెల్లం?
టీలకు రోజు కావాలి కాబట్టి. అప్పుడప్పుడు బయట రోడ్ల మీద పెట్టి అమ్మేస్తారు, షాప్లో కూడా దొరుకుతుందండి. ఇంకా ప్యూర్ బెల్లం, ప్యూర్ అంటే ఇది 350 పడుతుంది. ఇది బాగా కాస్ట్ ఉంటుందండి. నేను దీంతో చేసిన, అది కొంచెం వేరేది, అలా ఇసుక ఎలాగుంటుంది అది. ఇదండి, ఇది కాస్ట్ పడుతుంది మనకు. ఇది 350 అట్లా కేజీస్ పడుతుందండి. ఇది బాగుంటుంది, ఇట్లా ఇసుక లాంటిది ఏది ఉండదు అనమాట. ఇది షాప్లో దొరుకుతుంది. ఇంకా కొన్ని వీడియోలు చేసి పెడతానండి, మంచి మంచి వంటలతో మీ ముందుకు వస్తాను. ఈ ఛానల్ని ఫాలో చేసుకోండి. ఇది
చేస్తున్నా. సూపర్ ఉంది కొర్రల దోశ, చాలా బాగుంది. Super healthy food. నేను కూడా నేర్చుకున్నా, హైదరాబాద్కి వెళ్ళి చేసుకుంటా. Bye bye. Subscribe to our channel.